Empuraan చిత్రంలోని ఒక సన్నివేశం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. ఆ సన్నివేశంలో ముస్లిం యువతని కొంతమంది హిందువులు ఆవిడ మీద దాడి చేసి రేప్ చేసినట్టుగా చూపించినటువంటి నేపథ్యంలో ముస్లిం సంఘాలని ఇప్పుడు హిందువులు అణిచివేస్తున్నట్లుగా ఇది చూపించినట్లుందంటూ కొంతమంది దీని మీద అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఆ సన్నివేశంలో ఎలా ఉంది, ఏముంది అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, Empuraan చిత్రంలోని ఒక సన్నివేశం మీద ఇప్పుడు తీవ్ర అభ్యంతరాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. అంటే హిందువుల్ని కించపరిచేలాగా ఆ సన్నివేశం ఉంది అంటూ కూడా కొంతమంది హిందూ సంఘాలు అయితే కొన్ని కమెంట్లు చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి సార్?
వాళ్ళ ప్రధాన ఆరోపణ ఏంటంటే హిందూ సంఘాల ఆరోపణ, బీజేపీ వాళ్ళు కానివ్వండి, ఆర్ఎస్ఎస్ కానీ, విహెచ్పి కానీ, వీళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి ప్రధానమైన ఆరోపణ హిందువుల్ని ఈ సినిమాలో విలన్లుగా చిత్రీకరించారు. అంటే ముస్లింలని బాధితులుగా, వీళ్ళేమో పీడకులుగా హిందువుల్ని చూపించారు. ఇది వాస్తవ విరుద్ధంగా ఉంది. ఇది కావాలని చెప్పేసి హిందువుల్ని కించపరచడం కోసమే ఇలాంటి సన్నివేశాలు పెట్టారని చెప్పేసి ఆ సంఘాల వాళ్ళు గొంతెత్తి అరుస్తూ ఉన్నారనే చెప్పాలి. ఈవెన్ కేరళకు సంబంధించినటువంటి బీజేపీ నాయకులు కూడా దీని మీద మాట్లాడారు.
అసలు ఆ సన్నివేశంలో ఏముంది?
అయితే ప్రధానం ఇది మామూలుగా మనకి Empuraan అంటే లూసిఫర్ 2, ఇది 6 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి లూసిఫర్ సినిమాకి ఇది సీక్వెల్.
కొనసాగింపు.
దీనికి Empuraan అనే టైటిల్ పెట్టారు, L2 Empuraan అని పెట్టారు. అంటే మనకు తెలిసి మోహన్ లాలే హీరో. కానీ ఈ సినిమాలో ఎంపురాన్లో వచ్చేటప్పటికి ఆయన కనిపించేది సినిమా మొదలైన 55 నిమిషాల తర్వాత ఆయన క్యారెక్టర్ ఎంట్రీ ఇస్తుంది.
ఓకే,
సో ఎప్పుడెప్పుడు వస్తాడు, ఏంటి ఇంకా ఏంటి ఇంకా రండి మోహన్ లాల్ అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాం.
ఆ సస్పెన్స్ అయితే
కానీ ఆ ఎంట్రీ సీన్ అద్భుతంగా తీశాడు పృథ్వీరాజ్, దీని డైరెక్టర్. కాకపోతే ఫస్ట్ మరి ఈ 55 నిమిషాల స్టోరీ ఏంటి అంటే, అందులో మనకు తెలుసు, లూసిఫర్ చూసిన వాళ్ళు గుర్తుండే ఉంటుంది, తను స్టీఫెన్ అనే క్యారెక్టర్గా పరిచయం అవుతాడు మోహన్ లాల్.
అవును.
తర్వాత ఫ్లాష్ బ్యాక్లో అతను స్టీఫెన్ కాదు, ఖురేషి. సో దుబాయ్లో ఒక అంతర్జాతీయ క్రైమ్ సిండికేట్ మెంబరు అని చెప్పేసి తర్వాత మనకు తెలుస్తుంది, రివీల్ అవుతుంది. సో అందులో ప్రధానంగా అతని ప్రధాన అనుచరుడు జయద్ అని చెప్పేసి ఆ క్యారెక్టర్లో పృథ్వీరాజ్ చేశాడు. అదే తెలుగు వర్షన్లో సల్మాన్ ఖాన్ చేసిన క్యారెక్టర్.
అవును.
ఈ సినిమాకి వచ్చేటప్పటికి ఈ ఎంపురాన్లో ఆ జయద్ క్యారెక్టర్ ఏదైతే ఉందో పృథ్వీరాజ్, అతని సీన్లు, అతని బాల్యానికి సంబంధించినటువంటి సీన్లు చూపిస్తారు. ఆ సీన్లు అతను ముస్లిం కుటుంబానికి సంబంధించినవాడు. సో అతని ఫ్యామిలీలోనే ఒక గర్భవతి అయినటువంటి ఒక ముస్లిం స్త్రీని ఒక హిందూ అతివాది ఆమెని మీద దాష్టేకం చేసి, అంటే అత్యాచారం చేసినట్లుగా చేసే అంటే ఆ సన్నివేశాలు చాలా దౌర్జన్యపూరితంగా చాలా అంటే ఒళ్ళంతా ఒకసారి జలదరించేస్తుంది అనమాట. అలాంటి హింస ఉంటుంది. అంటే ఒకప్పుడు మనకు తెలుసు, గుజరాత్లో గోధ్రా అల్లర్లు జరిగినప్పుడు ఎలా అయితే ఆ గోధ్రా మారణకాండ అనే దాంట్లో మనకి ఒక పుస్తకం కూడా వచ్చింది బాగా. దాంట్లో కొంతమంది పరిశోధనాత్మకంగా కూడా రాశారు. అందులో కొంతమంది ముస్లిం కుటుంబాలను ఎలా చిత్రవధ చేశారు, ఈవెన్ ఒక ఎంపీని కూడా చంపేశారు ఆ ఇంట్లోకి వెళ్ళి మరీ జొరబడి కొన్ని సంఘాల వాళ్ళు అని చెప్పేసి, అంటే కొంతమంది అతివాదులు. సో ఆ ఇన్స్పిరేషన్ తోటే చూస్తే ఆ ఇన్స్పిరేషన్తో ఈ సన్నివేశాన్ని చిత్రీకరించినట్లుగా మనకి కనిపించింది అని చెప్పేసి కొంతమంది అంటూ ఉన్నారు. అయితే కావాలనే వీళ్ళు ఇలాంటి సన్నివేశాన్ని చూపించారు అనేది హిందూ సంఘాల వల్ల ఆందోళన.
అంటే హిందువుల్ని కించపరిచేలాగే ఈ సన్నివేశాన్ని కావాలని తెరకెక్కించారనేటువంటి అభిప్రాయం వారిది.
అవును, అదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఏమంటున్నారు అంటే దీని మీద వాళ్ళు గొడవ చేశారు, దీని మీద వివరణ ఇవ్వాలి అని చెప్పేసి. ఈ సినిమాకి రచయిత మురళీ గోపి అనే అతను, మీరు ప్రేక్షకులు మీరు ఎలా అర్థం చేసుకుంటే అలా అర్థం చేసుకోండి, నేను చెప్పేది ఏమి లేదని చెప్పేసి ఆయన చెప్పేశాడు. మోహన్ లాల్ కానీ డైరెక్టర్ పృథ్వీరాజ్ కానీ దాని గురించి వాళ్ళు ఏమీ స్పందించలేదు. అయితే కేరళకు సంబంధించినటువంటి అధికార పార్టీ వాళ్ళు కానీ, సిపిఎం కానీ, కేరళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ సమర్థిస్తున్నారు ఆయన చేసినటువంటి తీసిన సన్నివేశాలు కానీ ఇవన్నీ కూడా. సో అక్కడ ఆ కుటుంబానికి జరిగినటువంటి ఆ అన్యాయాలు ఏంటి అప్పుడు ఆ టైంలో అనేది అందులో చూపించారు. అందులో తప్పేముంది? మరి కేరళ స్టోరీలో మీరు చూపించింది ఒక సైడే చూపించారు కదా, కాశ్మీర్ ఫైల్స్లో మీరు చూపించింది ఒక సైడే చూపించారు కదా, అట్లాగే ఇది కూడా ఒక వర్షన్. ఇది లేదని ఎలా చెప్తారు మీరు? ఎలాంటి జరగదని చెప్తారు మీరు? అది కూడా మతం మీద తీసినయే కదా, ఇది కూడా ఒక మతానికి సంబంధించి తీశారు, ఇలా కూడా జరిగినాయి కదా, దానికి మన కళ్ళ ముందే ఉదాహరణలు ఉన్నాయి కదా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ వాదనల్ని వినిపిస్తూ ఉన్నారు. అట్లా ఇప్పుడు ఇది ఒక వివాదానికి, మతపరమైనటువంటి వివాదానికి Empuraan సినిమా కేంద్ర బిందువుగా మారిందని చెప్పాలి. అంటే నెమ్మదిగా రాజుకుంటూ ఉంది ఇదంతా కూడా. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇప్పుడిప్పుడే దీని గురించి ఎలాంటి సన్నివేశాలు
అంటే సార్ ఆ సన్నివేశం అసలు ఉద్దేశపూర్వకంగా తెరకెక్కించినట్లుగా ఉందా, లేదంటే అసలు అంటే హిందూ సంఘాలు అలా అర్థం చేసుకుంటున్నాయా అంటే ఏం చెప్తారు?
మరి రాసింది చూస్తేనేమో మురళీ గోపి హిందువే, ఆ కథ రాసిన వ్యక్తి అతను హిందువే. కాకపోతే మన గతంలో చరిత్రలో అలాంటి సంఘటనలు ఉన్నాయి. ఇక్కడ కొంతమంది అలా ప్రేరేపితులైన వాళ్ళు ఎవరి చేతనో అంటే మతపరమైనటువంటి ఉద్రేకాలకి భావోద్వేగాలకి గురైన వాళ్ళు ఇలాంటి పనులకు పాల్పడ్డారు ఆ టైంలో అనేది చూపించడం అతని ఉద్దేశం. అంటే అక్కడ మంచివాళ్ళు ముస్లింలు కానీ హిందువులు కానీ రెండు ఏ మతం వాళ్ళైనా సరే మంచి చెడు రెండూ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
సో ఈ మతపరమైనటువంటి ఉద్రిక్తతలు ఏయన్నా అల్లర్లు చెలరేగినప్పుడు ఏం జరుగుతుంది అనేది చూపించే క్రమంలో సన్నివేశాలు పెట్టినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అక్కడ అది కావాలని రెచ్చగొట్టడం కోసం చేశారా లేదా, ఆ ఇంటెన్షన్ ఉందా లేదా అనేది వాళ్ళకే తెలియాలి. అది కావాలని పెట్టారని. అంటే ఈ మధ్యకాలం మనం చూస్తే ఒక రకంగా చెప్పాలంటే ఏకపక్షంగా ఉంటున్నాయి. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు ఏకపక్షంగా ఒక మతాన్ని హైలైట్ చేస్తూ ఆ మతానికి సంబంధించినటువంటి అదే వాళ్ళు చెప్పిందే నిజమన్నట్లుగా, వాళ్ళ వర్షనే కరెక్ట్ అన్నట్టుగా ఈ సినిమాలు తీసుకుంటూ వస్తూ ఉన్నారు అని కొన్ని సినిమాలు ఈ మధ్యకాలంలో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అయినటువంటి సినిమాల పేర్లు చెప్తూ ఉన్నారు. మరి అవి యాక్సెప్ట్ చేసినప్పుడు ఇవి ఎందుకు యాక్సెప్ట్ చేయరు అనేది వాళ్ళు వేస్తున్నటువంటి ప్రశ్నలు, అంటే వ్యతిరేక వర్గాల వాళ్ళు. సో ఆ రకంగా అంటే ఒకవైపు దీన్ని రాజకీయంగా కొంతమంది ఉపయోగించుకోవాలని చూసుకుంటున్నారు, కొంతమంది ఇది మా మతాన్ని కించపరచడం కోసమే ఇలాంటివి చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఆర్ఎస్ఎస్ సంఘాలు కానివ్వండి, విహెచ్పి వాళ్ళు కానీ ఆ సంఘాల వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు. సో దీన్ని అసలు బ్యాన్ చేయాలి లేదా ఆ సన్నివేశాలు తీసేయాలంటున్నారు. ఆ సన్నివేశాలు తీసేస్తే మొదట ఆ సినిమా అంతా ఒక అరగంట అంతా కట్ చేసేయాల్సి ఉంది అప్పుడు. సో
అంటే ఆ సన్నివేశాన్ని బేస్ చేసుకొని అర్ధగంట సినిమా అయితే ఉంది.
ఎందుకంటే అతని క్యారెక్టరు ఎలా వచ్చింది, ఏంటి ఆ పెయిన్ ఏంటి, ఆ క్యారెక్టర్ యొక్క పెయిన్ ఏంటి అనేది ఆ మొదట్లో చూపించాడు.
ఓకే.
కాకపోతే మనకు కావాల్సింది ఏంటంటే మనం ఎదురు చూసేది మోహన్ లాల్ కోసం కాబట్టి ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా, కొంచెం అది డ్రాగ్ అయినట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. దాన్ని ట్రిమ్ చేయొచ్చు కావాలంటే కథ, ఆ హింసని మరీ అంతగా గ్లోరిఫై చేయాల్సిన పని లేదు అనేటువంటి ఇది కూడా విమర్శ కూడా ఈ సినిమా మీద ఉంది. కావాలని గ్లోరిఫై చేశారు, అంత సాగదీయాల్సిన పని లేదు, దాన్ని సింపుల్గానే చూపించవచ్చు. అంటే వీళ్ళు ఏంటంటే ఆ ఇంపాక్ట్ కోసం చూపించామనేది వీళ్ళ వర్షను. అలా దానివల్ల కూడా ఒకవేళ ఈ రకమైనటువంటి కాంట్రవర్సీ ఒక రకంగా చెప్పాలంటే ఆ సినిమా బాక్స్ ఆఫీసు కలెక్షన్ మీద ప్రభావితం చూపుతుందని చెప్పాలి. ఎందుకంటే యాక్చువల్గా దీనికి మిక్స్డ్ స్పందన లభించింది, రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే మొదటి రోజు చూసుకుంటే కేరళలో అంటే మలయాళ సినిమా చరిత్రలో అత్యధిక వసూళ్లు ఓపెనింగ్ సాధించిన సినిమాగా ఒక రికార్డు సృష్టించింది. రెండు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా తెలుగు వర్షన్ అన్ని వర్షన్లు కలుపుకొని 100 కోట్ల గ్రాస్ సాధించిన సినిమా కూడా, అంటే అత్యంత వేగంగా కేవలం 2 రోజుల్లోనే 100 కోట్ల గ్రాస్ సాధించిన సినిమాగా కూడా ఇది ఇప్పుడు చరిత్ర పుటల్లో నిలిచిందని చెప్పాలి.
ఓకే.
సో అట్లా ఒక రకంగా చెప్పాలంటే మనకు తెలుసు, ఒక కాంట్రవర్సీ అయిందంటే ఇంకా ఆ సినిమాకి ఉపయోగపడుతుంది కానీ జనాలు ఏముందో చూడటానికి మరీ వెళ్తారు అసలు ఏంటి అనేది.
ఎగ్జాక్ట్లీ. సో ఈ కాంట్రవర్సీ ఇప్పుడు ఆ సినిమా కలెక్షన్లు పెంచేలాగా ఉందంటారు.
అదే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు పెంచుతున్నారనే చెప్పాలి ఆ కాంట్రవర్సీ చేసేవాళ్ళు. మీరు చావాలో చూపించింది వల్ల మొత్తం చూపించలేదు, మతం దానికి మతం రంగు పులిమేరారు కదా. ఔరంగజేబు అని ఆయన అసలు ఆ సొంత మతానికి సంబంధించిన వాడిని చంపించేశాడు రాజుల్ని. మరి దాంట్లో మీరు చావాలో మీరు ఆయన మా మతంలోకి వస్తే నేను వదిలేస్తాను, నీ రాజ్యం నీకు ఇచ్చేస్తానని చెప్పేసి అట్లా పెట్టారు కదా, చరిత్రలో అలా ఎక్కడ రాసిలేదు, మీరు అలా చేశారు కదా అని చెప్పేసి ఇప్పుడు కేరళకు సంబంధించినటువంటి వాళ్ళు, కాంగ్రెస్ నాయకులు కానీ సిపిఎం వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళు దాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. సో అలా ఇప్పుడు జరుగుతుంది అదే, ఏదో ఒక సైడ్ తీసేసుకొని అలా లబ్ధి పొందటం. అంటే మతపరమైనటువంటి భావోద్వేగాలను రెచ్చగొడితే ఇవాళ కాసులు కురిపిస్తున్నాయి సినిమాలు అనేటువంటి అభిప్రాయం ఈ సినిమాలు అంత భారీ కలెక్షన్లు సాధించడం వల్ల చాలామంది అలా అర్థం చేసుకుంటున్నారు. ఓహో, మనం కూడా ఇలాంటి మతపరమైనటువంటి ఉద్రిక్తలు కనుక భావోద్వేగాలను కనుక చూపిస్తే రెచ్చగొడితే కనుక ఖచ్చితంగా కలెక్షన్లు వస్తాయి అనేది.
ఓకే.
సో అట్లా చావా నిజంగా ఆ స్థాయి హిట్ అయిందంటే క్లైమాక్స్లో ఔరంగజేబుకి అలాగే చావాకి అంటే సంభాజీ మహారాజుకి మధ్య ఏదైతే ఉందో ఆ సంభాషణలు అవి సినిమా రేంజ్ని పెంచాయనే చెప్పాలి.
ఓకే.
సో ఇప్పుడు అట్లాగే Empuraan లో కూడా అలాంటి అంటే వాళ్ళు ఈ మత సంఘాలు కనుక పట్టించుకోకపోతే ఈ సినిమాలు ఏముంది ఏంటి అనేటువంటి ఆసక్తి ఆ సినిమా మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి కలిగేది కాదు, ఇప్పుడు కలుగుతూ ఉంది.
ఓకే.
సో చూద్దాం అసలు ఏముందో చూద్దాము అని చెప్పేసి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. తెలుగు వర్షన్ కూడా చెప్పుకోదగ్గ రీతిలో కలెక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
ఓకే.
సో అల్టిమేట్గా ఈ కాంట్రవర్సీ అనేది సినిమాకు బాక్స్ ఆఫీస్ పరంగా దానికే ప్రయోజనం చేకూర్చేటట్లు ఉంది.
Okay sir, thank you so much.
Thank you.